మా Dhone assembly constituency, Banaganapalli assembly constituency లీడర్స్కి, ప్రజలకి విన్నపం చేసుకునేది ఏంటంటే, కౌంటింగ్ సెంటర్ మన పాండ్యం మీ అందరూ తెలుసు, ఆర్జిఎం శాంతిరామ్ ఫార్మసీ దాంట్లో మన కౌంటింగ్ జరుగుతుంది 4వ తేదీ. అక్కడికి ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆ క్యాండిడేట్స్, వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు తప్ప మిగతా జనాలను ఎవరిని కూడా అలౌ చేయరు. దయచేసి ఎవరు కూడా అట్లా అక్కడికి కౌంటింగ్ సెంటర్కి వచ్చేదానికి ప్రయత్నం చేయొద్దు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది, 144 సెక్షను ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. ఎవరిని కూడా అలౌ చేయరు. తర్వాత ముందస్తుగానే ఇప్పుడు కొంతమంది ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, అంతకుముందు కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేయటం, బైండ్ ఓవర్ కాకపోతే అంతకుముందు తహసీల్దార్ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయించడం జరుగుతుంది. టౌన్లో పికెట్స్, తర్వాత మొబైల్ పార్టీసు, క్యూఆర్టీ టీమ్స్ కూడా తిప్పడం జరుగుతుంది కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా. అట్లనే ఇప్పుడు అంతకుముందు ఎలక్షన్కి ఏదైతే పారామిలిటరీ ఫోర్స్ వచ్చిందో కౌంటింగ్ కూడా పారామిలిటరీ ఫోర్స్ వస్తుంది. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవ్వరు కూడా ఆ రోజు ఊరేగింపులకు కానీ లేకపోతే బయట టౌన్లోకి వచ్చి గుమ్మికూడటం కానీ ఏదైనా అల్లరి చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టడం జరుగుతుంది, రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరిళ్లలో వాళ్ళు ఉండి వాళ్ళు టీవీలు చూసుకుంటానో లేకపోతే ఫలితాలు ఏదో విధంగా తెలుసుకోవడం అది చేయడం తప్పితే బయటకు వచ్చి గుంపులు గుంపులుగా చేయడానికి లేదు. ర్యాలీలు నిషేధం. అట్లనే క్రాకర్స్, టపాసులు పేల్చడం కానీ అవి కూడా నిషేధం చేయబడ్డాయి. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి ఈ కౌంటింగ్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా మాకు సహకరించవలసిందిగా మీ ద్వారా ప్రజల్ని కోరుతున్నాం.